డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణ రచ్చబండ ముగింపు కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు ముమ్మిడివరం మండలము పల్లిపాలెం గ్రామంలో మాజీ శాసనసభ్యులు ముమ్మిడివరం నియోజకవర్గ కోఆర్డినేటర్ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ రచ్చబండ చివరి రోజు ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ప్రభుత్వము మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు పరం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైనా ఉందన్నారు మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజల దగ్గరకు వెళ్లే అవకాశం కల్పించిందన్నారు ఏ గ్రామం వెళ్లినా వైసీపీ కార్యకర్తల్లో నిరుత్సాహం లేదన్నారు ఈ కార్యక్రమంలో సీఈసీ మెంబర్ పితాని బాలకృష్ణ ఎస్ఈసీ మెంబర్ కాశీ బాలముని కుమారి రాష్ట్ర కార్యదర్శి కర్రి నాగిరెడ్డి ముమ్మిడివరం నియోజకవర్గ పరిశీలకులు చెల్లుబైన శ్రీనివాసరావు రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం కార్యదర్శి పెన్వాస చిట్టిరాజు ముఖ్య నాయకులు ప్రజాప్రతినిధులు కార్యకర్తలు పాల్గొన్నారు కొన్నాడు సతీష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కోటి సంతకాలు కార్యక్రమం మరి నియోజకవర్గంలో విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది నేటితో ముఖ్యంగా ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఏదైతే ప్రజల యొక్క ఆస్తి మరి ప్రజలకే దక్కాలి అనేటువంటి నినా నినాదంతో పార్టీలని కులాలని మతాలని అన్నింటినీ కూడా పక్కన పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆస్తుల్ని కాపాడుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో మరి సహాయ సహకారాలు అందించారు విజయవంతంగా ఈ నియోజకవర్గంలో పూర్తి చేశారు వారందరినీ మరి పేరు పేరుని అభినందిస్తూ ఉన్నా అలాగే మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆయన మీద అచంచల విశ్వాసంతో ఆయన ముఖ్యమంత్రిని చేస్తే కేవలం లోకేష్ గారిని ఈ రాష్ట్రంలో అత్యంత ధనవంతులు చేయడానికి ప్రజలకి అందించాల్సిన వైద్యాన్ని కూడా ఇవాళ తన తాబేదారులకు అమ్మేసి అమ్మేసేటువంటి కార్యక్రమం చరిత్ర హీనుడిగా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం ఇప్పటికైనా ఏదైతే కేవలం మెడికల్ కాలేజీలే కాదు ఇవాళ ఈ దేశంలో ఐదు మరి పోర్ట్ ఐదు ఏదైతే మరి ఈ యొక్క స్టీల్ ఫ్యాక్టరీలు ఉంటే మిగిలిన అన్ని రాష్ట్రాల్లో నార్త్లో ఉన్నటువంటి వాటిని కూడా అక్కడ ప్రజలు ఉద్యమిస్తే వాటన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయకుండా వెనక్కి కేంద్ర ప్రభుత్వం తీసుకుంది అటువంటి తరుణంలో ఇవాళ విశాఖ ఉక్కు మరి మా అందరూ హక్కు అనేటువంటి విధంగా ఆంధ్ర యొక్క హక్కు అనే విధంగా ఉన్నటువంటి మా సెంటిమెంట్ను కూడా మరి కూటమి ప్రభుత్వం గౌరవించకుండా ఒకవైపున స్టీల్ ప్లాంట్లు అమ్మేసేటువంటి కార్యక్రమం రెండో వైపున ఈ మెడికల్ కాలేజీలు అమ్మేసేటువంటి కార్యక్రమం మూడో వైపున ఎవరైతే లూలు మాల్స్ అనేటువంటి విధంగా కొన్ని కొంతమంది వ్యాపారస్తులకి మరి వారి దగ్గర లంచాలు తీసుకుని ఇవాళ మరి ప్రభుత్వం యొక్క విలువైనటువంటి స్థలాల్ని వారికి ఉప్పుకి బెల్లాలకి ఇచ్చేటువంటి కార్యక్రమం మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్పనిసరిగా మరి ఈ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క మెళ్ళు వంచి కూటమి ప్రభుత్వం యొక్క మెళ్లు వంచి ఈ మెడికల్ కాలేజీలు ప్రజలకే దక్కే విధంగా మరి జగన్మోహన్ గారు చేస్తారు ఒకవేళ కాదని ఎవరైనా చేస్తే ఇచ్చిన మాట కట్టుబడి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతటి పెద్దవారున్నా ఆ యొక్క ప్రజల ఆస్తి దొంగిలించారని మేము భావిస్తున్నాం కాబట్టి మళ్ళీ వారి దగ్గర తీసుకుని వాటిని మళ్ళీ ప్రజలకి పునరంకితం చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ నియోజకవర్గంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని చేసి చేసినటువంటి నాయకుల్ని కార్యకర్తలని పేరు పేరుని అభినందిస్తూ